హాయ్ అండి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మీ ముందుకు ఏం తీసుకొచ్చాను అంటే నిమ్మకాయ కాకుండా చింతపండు కాకుండా నిమ్ముప్పుతో పులిహోర అయితే తయారు చేశాను. చూడండి, ఫస్ట్ ఏం చేశాను అంటే రైస్లో కొంచెం పసుపేసి వండేసుకున్న తర్వాత గిన్నెలో వార్చానండి. ఈ వార్చిన గిన్నెలో వేసిన తర్వాత చక్కగా ఆరిపోయింది రైస్ అన్నది. ఆరిపోయిన తర్వాత ఏంటి అంటే ఇలా చక్కగా పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకొని సరిపడేటట్టు సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం అన్నంలోకి అయితే మిక్స్ చేశానండి. నెక్స్ట్ ఏంటంటే స్టవ్ మీద కళాయి పెట్టుకొని దాంట్లో సరిపడేటట్టు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యింది అన్న తర్వాత కొంచెం వేరుశెనగ పలుకులు అలాగే పచ్చెనగపప్పు పోపులు వేసుకున్నానండి. ఇలా చక్కగా ఫ్రై అవ్వాలి కదా ఇవి. ముందుగా వేరుశెనగ పలుకులు కొంచెం బేగా ఫ్రై అవ్వవు కనుక పచ్చి పచ్చిగా ఉంటాయి కనుక ముందు మనం అవే కదా యాడ్ చేసుకుంటాం. ఇవి ఇలా ఫ్రై అవుతుంటుండగానే నేనేంటంటే బెల్లం కూడా యాడ్ చేశానండి. గుళ్ళో మాదిరిగా ఉంటుందండి ఈ పులిహోర. నేను చేసిన విధానం చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఏ చింతపండు నిమ్మకాయ అవసరం లేకుండా ఇలా అయితే నేను చేశాను. ఈ బెల్లం శుభ్రంగా పొడి కొట్టుకుని ఈ నూనెలో అయితే వేయించేసానండి. ఎందుకంటే నూనెలో ఎందుకు వేస్తున్నానంటే కరగడం కోసం వేసాను. అదే రైస్లో వేస్తే అక్కడక్కడ కరగదండి, కొంచెం అక్కడక్కడ తగులుతూ ఉంటుంది. పొడి అయితే లేదు కనుక మనం పొడి ఉంటే రైస్లోనే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా చూసారా, ఇలా అయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం తురుము కట్ చేసింది పక్కన పెట్టేసుకొని అది ఇప్పుడు ఈ ఆయిల్ అయితే నేను వేసి ఫ్రై చేసుకున్నాను. ఇది చక్కగా ఫ్రై అవుతుందా అన్నప్పుడే మనం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. ఎండుమిర్చి కరివేపాకు అనేది ఏంటంటే కొంచెం ఎర్లీగా ఫ్రై అయిపోతుంది కనుక లాస్ట్లో అయితే నేను యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఇలా ఫ్రై చేసుకొని ఈ బెల్లం కూడా అందులో కరిగేలాగా బాగా కలిపేశాను. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులో కొంచెం నిమ్ముప్పు అయితే యాడ్ చేశానండి. నిమ్ముప్పు మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా, ఇది సేమ్ నిమ్మకాయ వేసినట్టు అలానే చింతపండు వేసినట్టు టేస్ట్ అయితే వస్తుందండి. మీ అందరూ ఒకసారి ట్రై చేయండి. తెలిసి ఉంటే ఓకే, బట్ ఎవరైనా తెలియకపోతే మాత్రం మనకి మార్కెట్లో దొరుకుతుంది, డిపార్ట్మెంట్ స్టోర్లో కూడా నిమ్మప్పు అంటే దొరుకుతుంది కదా. తెలియని వాళ్ళు ఎవరు ఉండి ఉండరు. బట్ ఇలా వేసుకొని ఇది కూడా కరిగేలా వేసేసుకొని మొత్తం చక్కగా పోపు అయిపోయింది అన్నప్పుడు ఈ రైస్ పక్కన పెట్టేసుకున్న దాంట్లోనే కొంచెం ఇంగువ పొడి అండి. చూసారా, ఈ ఇంగువ పొడి ఎల్లో ఇంగువ పొడి అండి, ఇది డీమార్ట్లో తీసుకున్నది. ఇలా ఇందులో వేసేసుకొని చక్కగా ఇది కూడా మిక్స్ చేసేయాలండి, అన్నంతో కలిపేయాలి. ఇలా కలిపిన దాన్ని బాగా కలిపిన తర్వాత పోపు అయితే నేను యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చక్కగా వేగిందండి, బాగుంది, చాలా కలర్ఫుల్గా వచ్చిందండి ఈ పులిహోర అనేది. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది అన్నది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చింది చూడండి. చక్కగా అయిన తర్వాత పైన మళ్ళీ నేను పచ్చి కరివేపాకు అలా వేసుకొని గార్నిష్ చేయడానికి జీడి పలుకులు కూడా వేపేసి ఇలా నేతిలో వేపానండి. వేపేసి పైన అలా గార్నిష్ చేశాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఓకే చూడండి, ఈ విధంగా అయితే నిమ్ముప్పు పులిహార అండి. చూసారా ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చిందా? వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో బాగుంది అని అనిపిస్తే లైక్ చేయండి. మీ అందరూ ఆదరాభిమానాలు నా ఛానల్కి ఉండాలని ఆశపడుతున్నాను. Okay friends, bye.